Hi everyone, welcome to my channel Under Ten Minutes. This is Lahari Shetty. బేసిక్గా ఇవాళ మాకు చెన్నైలో ఒక ఈవెంట్ ఉండి నేను మా ఫ్రెండ్ వచ్చాం అనమాట. మేము బేసిక్గా ఏడు గంటలకు వెళ్ళాల్సిన వాళ్ళం, మధ్యాహ్నం టూకి వెళ్తున్నాం అనమాట.
మేము
భోజనంకి వెళ్తున్నట్టుగా ఉంది బేసిక్గా మాకు.
ఆ, అలా చెప్పకూడదు, మనమేం భోజనాలకి వెళ్ళట్లేదు, ఈవెంట్కి వెళ్తున్నాం. అంటే ఆ టైం అదే అనుకోండి, కొంచెం ఫుడ్ తినేటప్పుడు అక్కడ కవర్.
తర్వాత అయితే ఇలా ఈవెంట్కి అయితే వెళ్ళిపోయాము. మేము వెళ్ళేపాటికి ఈవెంట్ చాలా మటుకు అయిపోయింది. సో తినడానికి అయితే వెళ్ళామన్నమాట. చాలా ఐటమ్స్ ట్రై చేసాం, మ్యాక్సిమం అన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ అలా తినడం అంతా ఫినిష్ చేసుకొని మళ్ళీ అయితే రూమ్కి వచ్చేసాం. సో మాకు బేసిక్గా ఒక ఏంటిది
It's return gift.
Return gift. Okay,
Influencers నుంచి.
దీన్ని ఓపెన్ చేద్దాం. ఏదైనా గలీజ్ ఉంటుందా?
గ- అట్లా చెప్తారు ఎవరన్నా?
న్యాచురల్. అరే award. Okay, it's an award.
ఆ, ఇక్కడ ఇవ్వండి. You should not show like that, it's okay.
అలా కాదా?
No, నా తీసి
Thank you so much.
B G M background వస్తుంది.
Okay, ఇది అవార్డు సిస్మియా అంట దీని మీద.
వాటర్ బొక్కలు ఫ్రెండ్స్. చెప్పు ఇప్పుడు ఫుల్ ఫామ్ చెప్పు.
South Indian Social Media Influencers Association twenty twenty five అంతే.
అది ఫుల్ ఫామ్ తెలియదు ఫ్రెండ్స్, చూసింది చెప్తుంది. Ridiculous guy.
Okay, చాలా అనుకుంటేది అట్లానే ఉంది.
ఇక్కడ చాలు. ఓకే, అంటే అక్కడ అంత తీసి చూపెట్టలేం కాబట్టి.
అవునా? చీరనా చీరనా
వావ్, శారీయా?
ఈ శారీ రా.
సూపర్ కాటన్ రా. Wow, it's amazing, I like it.
It's very good.
Lahari ఇది కట్టుకుని తర్వాత చూపిస్తుంది. ఓ డైరెక్షన్, సారీ, అటు పక్క వేసుకో. ఏదో ఒకటిలే. శారీ కూడా ఇచ్చారు అంటే ఆడపడుచులకు ఇచ్చినట్టు. It's very impressive. Okay, it's worth the surprise.
Okay, దీని మీద the Chennai Silks. Nice sari. ఏదైనా పనికొచ్చిందంటే అది.
Very cute. Yes yes Very custom, big, very very big it is.
ఇప్పుడు పెద్ద ఐటమ్ Watch. ఏది?
Wall clock.
Sonam since nineteen sixty five.
A Sonam is మంచి బ్రాండ్ అది.
అది పెద్ద అదే అది ఎంత పెద్ద చిన్న చిన్నదైనా తీసుకెళ్ళి
నైన్ ఉంటుంది అదే ఇంకా. ఆ ఇది ఇలా తెరిచేటప్పుడు ఇలా రివర్స్ లో తెరవాలి. వావ్, సర్ప్రైజ్ అనిపిస్తుంది. ఫ్రంట్ ఇక్కడ అంతా అబ్బా, ఇది టెస్ట్ ఇరుకు తీ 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 బయటికి.
ఏదైతే ఉండొద్దు అనుకున్నామో అదే ఉంది.
ఉమ్, సర్లే, బాగుంది.
ఎవరి ఫేస్ లో ఉన్నాయి ఇవన్నీ?
వాల్ క్లాక్ అంటే వాచ్ అంతా బాగుంది ఫ్రెండ్స్, కాకపోతే మీరు ఫేస్ వేసుకున్నారు వాచ్ లో.
నేను అంటే
లహరి కావాలనుకుంటే, అంటే లహరి నాకు ఇందాక చెప్పింది ఆ పేపర్ తీసేసుకొని వాల్ క్లాక్ పెట్టుకుంటా అని.
నేను ఇంకా చెప్పలేదు, దీని ఐడియా.
తనే చెప్పింది
ఈ పేపర్ తీసేసుకొని మనం ఈ క్లాక్ వాడుకోవచ్చు నా ఫీలింగ్, కానీ కార్పెంటర్ దగ్గరికి వెళ్ళాలి.
కార్పెంటర్. ఓ
ఎన్ని మేకలు ఉన్నాయి చూడు, అవన్నీ ఎవడు తీస్తాడా?
మేము ఇప్పుడు కార్పెంటరీ వర్క్ చేయలేము కాబట్టి మేము లైట్ తీసుకుంటున్నాము.
లైట్ తీసుకోండి.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు నైట్ అవుట్కి వెళ్ళాలి. ఓకే see you.
నైట్ అవుట్కి వెళ్దాం, అది కూడా వ్లాగ్ చేద్దాం.
వెజ్ కోసం పన్నీర్ అవుతుంది, నేను కనబ పైకెత్తు.
ఓకే డన్. ఇప్పుడు ఇది వెజ్
వెజ్ వెజ్ kothu paratha review veg కూడా వస్తుంది.
నోట్లో పెట్టుకోగానే వస్తావా?
వెజ్ is very nice రా. Veg also tasting like veg only.
ఇదేంటిది? పొరిచా పరోటానా ఇదేం?
అక్కడ అడుగు, అక్కడ అడుగు.
నెక్స్ట్ అయితే బెస్సీ అని బీచ్కి వెళ్ళేసి అక్కడ ఒక వన్ అవర్ పాటు టైం స్పెండ్ చేసి కొన్ని ఇలా గవ్వలన్నీ ఏరుకుంటూ చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం.
ఆ, మూడు దొరికినాయి, మూడు గోర్లు పోయినాయి.
అక్కడ ఇంకా ఇలా చాలా స్టాల్స్ ఉన్నాయన్నమాట. ఇలా ఈయనతో ఏదో జిమ్నాస్టిక్స్ చేయించుకుంటూ చాలా ఎంజాయ్ చేసాము. అది అలా పక్కకి వెళ్ళి పడుతుంది, అది ఎక్కడ వెళ్తుందా అని ఒక కన్ఫ్యూజన్ అనమాట. గవ్వలు ఏరుకుంటున్నా తేజు,
కింద కొంగేరాలు మరి అవి. ఇగో ఈ ఇరిగిపోయిన గవ్వలు ఉన్నాయి,
గలీజ్ ఉన్నాయి.
గలీసున్నాయి. ఇగో ఇది ఏమో ఉంది,
ఏ చూడు లేవు,
దొరికింది దొరికింది.
ఇరిగిపోయినాయి. ఏ బాగా ఇరిగిపోయినాయి.
ఇరిగిపోయినాయి అంటుంది. మేము కలర్ఫుల్ గాగుల్స్ కొన్నాం ఫ్రెండ్స్. మడిగా
అదే నైట్ ఇంకొక బీచ్ దగ్గర ఇలాగా స్వీట్ కార్న్ చేయించుకొని తిన్నాం అనమాట. It's almost twelve thirty. Next అయితే బిలాల్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ బన్ బటర్ జామ్ అయితే ట్రై చేసేసి ఆ రోజు నేను చేశాను.
Good morning, good morning Teju, good morning.
Morning తిప్పినా రెడీ
తీలా నేను ఈరోజు మా day two in Chennai, last రోజు కూడా ఇదే. సో మేము దిండిగల్ తలపకట్టి అని దీంట్లో కుష్కా తలపకట్టి తలపకట్టి బిర్యానీ కుష్కా ఆర్డర్ చేసుకున్నాం.
తల్పకట్టు బిర్యానీ
అండ్ ఇది ఫేమస్ అంట. బేబీ కార్న్ సిక్స్టీ ఫైవ్ కూడా చేసుకున్నాం. టేస్ట్ చేసి ఎట్లుంది చెప్తా. ఆల్రెడీ తినేసినాం బేబీ కార్న్,
అది ఎట్లా నాది అయిపోయింది అనుకో,
నిజంగానే సూపర్ ఉంది. ఆనియన్
కొంచెం న్యాచురల్గా చెప్పు.
న్యాచురలే. ఇప్పుడు కుష్కా ట్రై చేద్దాం.
ఇది వస్తుంది ఆటోమేటిక్ వస్తుంది, వద్దన్న న్యాచురల్గా వస్తుంది, టేస్ట్ అట్లుంటుంది.
న్యాచురల్ వస్తుందా? ఓకే.
పడుతుంది అర్థం పడుతుంది.
అబ్బా అమేజింగ్, నిజంగా అమేజింగ్ రా.
చెప్పలే నిజంగా వస్తుందని రివ్యూ
అసలు ఫ్లేవర్ ఇట్లా తగులుతుంది లోపల.
వస్తుంది.
టూ గుడ్, టూ గుడ్ అసలు.
మేము ఈ బీచ్లో కొనుక్కున్నాం.
Yes.
Just for hundred rupees.
Just for hundred rupees.
Modes కూడా ఉన్నాయి. ఇది నేను ముక్కు ఎక్కడ ఉంది?
ఒకటి ఒకటి, రెండు,
ఒకటి, రెండు, రెండు,
మూడు, ఆఫ్.
మూడు, మూడు. స్విచ్ ఆఫ్ మీరు తట్టుకోలేరు కాబట్టి ఈ కలర్సే బెటర్. तो खींच मेरी फोटो, तो खींच मेरी फोटो, तो खींच मेरी photo Piya.
Photo.
Okay, bye friends.
Bye bye.
Shopping మాల్కి వెళ్తున్నాము, మళ్ళీ కలుద్దాం.
Okay, bye.
Bye. అక్కడ కట్టుకొట్టాం కదా, మాల్కి వచ్చేసాం. It's I guess Palladium mall, Phoenix Market సిటీకి అటాచ్డ్ ఉంది.
ఆపోజిట్.
ఎక్స్ప్లోర్ చేస్తున్నాం, let's go.
నేనైతే మైకేల్ కోర్స్ స్టోర్లో ఒక వాచ్ అయితే కొన్నాను. అది ఆల్రెడీ షార్ట్ పెట్టేశాను చూడండి. ఇట్స్ చాలా చాలా బాగుంటుంది. నాకు చాలా చాలా నచ్చాయి కూడా ఇక్కడ చెన్నై మాల్లో కలెక్ట్. Then Kate స్పేడ్కి వెళ్ళాము. ఈ కాస్ట్ దీన్ని థర్టీ త్రీ థౌజండ్ అంట. ఇవన్నీ మన వల్ల కాదులే అని తినడానికి అయితే వెళ్ళిపోయాము.
Larry కోసం అని చెప్పి మనము బ్లూబెర్రీ చీజ్ కేక్ తీసుకున్నాము.
Blueberry cheese cake తీసుకున్నాం. ఇప్పుడు తినిపిస్తుంది.
ఇట్లా మర్డర్ చేయాలి. టేస్ట్ చేసి చెప్తే ఎట్లుండో. ఏందా ఎక్స్ప్రెషన్ బాగాలేదా?
ఏందా ఎక్స్ప్రెషన్ బాగాలేదా?
బ్లూబెర్రీ చీజ్ కేక్ నువ్వే కదా ఇష్టం అన్నావు.
చాలా డ్రై డ్రై ఉంది.
డ్రై డ్రై ఉంటది.
కొంచెం సాఫ్ట్ ఉంటుంది రా మామూలుగా.
క్వాలిటీ ఎక్కువ ఉంటే ఇట్లనే అవుతుంది. ఓకే, తోపని చెప్పలేం కానీ బాగుంది, ఈటబుల్.
బాగానే ఉంది.
బోబాలు వచ్చేలాగా కింద నుంచి గుంజాలి ఇప్పుడు. జస్ట్ ట్రై, నిజంగా బాగుంది.
ఉందా?
లోపల నుంచి గుంజు. పట్ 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 పాపింగ్.
పేలుతుండే లోపల. Crazy ఉంది, crazy crazy crazy.
How's it? వ్యూలో సిటీ వ్యూ కనిపిస్తలేదు.
సిటీ వ్యూలో kothu paratha తింటున్నాం, చూసుకుంటాం.
సిటీ వ్యూ ఎంజాయ్ చేస్తూ తినాలి ఇలాగా, తెలుసా?
మీరు కూడా తింటారా?
కొత్త కొత్త పరోటా, కొత్త కాదు అది, కొత్త కొత్త పరోటా.
నేను నాకు నుంచి
ఇందులో కనిపిస్తున్నది నేనే, అది నేనే.
అది నేనే. ఇప్పుడు మాకు స్పూన్ లేదు,
స్పూన్ లేనప్పుడు ఏం చేయాలి అనేది one minute tip. It's D I Y, do it yourself.
చినుగుతుంది.
Karaikudi Chettinad అంటే ఏదో పెద్ద కొత్త పోయినా.
ఇది నీకు, ఇది నాకు.
ఓకే, దాన్ని లేపి ఇప్పుడు నువ్వు తిను ఫస్ట్. లారీ తిని చూపిస్తుంది ఎట్లా తినాలి అని. పైకెత్తమ్మ డబ్బాని, జూమిన్ చేయలేకపోతున్నా.
అది స్పూన్ లేనప్పుడు చేయాల్సిన పని అదే spoon. Okay.
But still it is super super ఉంది.
అది పరిస్థితి. Finally returning back to home town after a wonderful trip. చెప్పు, క్లోజింగ్ చెప్పు.
సో ఇది మా వ్లాగ్ అన్నమాట. ఫైనల్ గా చెన్నై ట్రిప్ కంప్లీట్ అయిపోయింది. Please do subscribe to our channel. I hope you love me as much as I love you. See you my next.
See you soon in the next video. Bye. Love you all.